శంఖారావం దానికి సంబంధించి పార్టీ ఆదేశాన్ని కోరటం జరిగింది.
పార్టీ నుంచి చింతలపూడి నియోజకవర్గం, దెందులూరు నియోజకవర్గం చూసుకుంటాము. కారణం శంఖారావం. బా శంఖారావం అనే కార్యక్రమం చేస్తున్నాము. బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ అనే కార్యక్రమంలో వాళ్ళకు ఒక క్లియర్ ఎక్స్ప్లెనేషన్, ఒక అవగాహన రావాలని మనం మళ్ళీ మళ్ళీ ఎలక్షన్ సీజన్ కాబట్టి మళ్ళీ గుర్తు చేస్తున్నాము. మనం చాలా కార్యక్రమాలు చేసాం, వెల్ఫేర్ స్కీమ్స్ కానీ డెవలప్మెంట్ మనం విన్ అవ్వలేదు. దానికి మనం చేసిన కార్యక్రమాలన్నీ గ్రౌండ్ లెవెల్కి వెళ్ళలేదు. రోడ్లు వేయించారు, సీసీ రోడ్లు లేని గ్రామ పంచాయతీ లేదు. అందుకని టూ థౌజండ్ నైన్టీన్లో చేశారు, గ్రౌండ్ లెవెల్ మీద కాన్సన్ట్రేట్ చేశారు. Booth level, unit level, cluster level అందరికీ మళ్ళీ మళ్ళీ ఎగ్జాంపుల్ చెప్తున్నా. మనకి జ్వరం, తలకాయ వస్తుంది, హాస్పిటల్కి వెళ్తాము, బాబు తలకాయ వస్తుంది జెండు మామి అని అంటామా, జెండు మామ అంటాము. షాప్కి వెళ్తాము, సర్ఫ్ అని అంటాము. ఇక్కడ జెండు బామ్ అనేది ఒక బ్రాండ్ అండి, ఒక బ్రాండ్ లాగా క్రియేట్ చేశారు. టికెట్ మనదే, సీటు మనదే. దెందులూరు నియోజకవర్గం నుంచి ప్రతి క్లస్టర్ ఇన్ఛార్జ్ లాగా, యూనిట్ ఇన్ఛార్జ్ లాగా గట్టిగా రెడీగా ఉన్నారా? ఇంకా గట్టిగా అక్కడ వినపడాలి. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, చింతమనేని గారి నాయకత్వం. వయసులో చిన్నవాడినండి.
కాన్సెప్ట్ ఆ రకంగా పార్టీ ప్రతిరోజు మనకి ప్రోగ్రామ్ ఫిక్స్ చేస్తారు. దాని ప్రకారం అనుకుంటున్నారు. అలాగే ఎవరెవరు లబ్ధి పొందు
భలే కాదు కాదు, మోరు రామలక్ష్మణ్ గారు, మోరు శ్రీరాములు గారు, మోరు భరతరాజు గారు, సైదు త్రిమూర్తులు, మోరు నాని, ఘంటసాల రవి, మల్లుల రాంబాబు, మల్లుల పాండు, మోరు పాండు, మోరు విజయ్, జయమంగళ సాయి, ముంగర వెంకన్న, మోరు భూషరాజు, మోరు సంజయ్, ఘంటసాల దుర్గాప్రసాదు, ఘంటసాల త్రిమూర్తులు, భలే ప్రవీణ్, జయమంగళ వంశీ, సైదు దుర్గారావు, నేపాల జగపతి బాబు, ఘంటసాల బలరాం, ఘంటసాల బలరాం, సైదు ప్రకాష్, కురెల్ల యెహోషువ.
ముంగర వెంకన్న, బలే కాసులు, సైదు నాగబాబు, ఘంటసాల మల్లికార్జున, మోరు శ్రీను, ఇంటికి మిల్లి రవి, ఇంటికి మల్లి సామియాలు, జై మంగళ సంతోష్, కవిగిరి మురళి, మోరు వెంకటేష్, పడాల నరసింహ, మోరు కోదండపాణి, అల్లం శేఖర్.
బంటి వెనక పెట్టవా? అన్న వెనక పెట్టనా?
ఇది మా ఏలూరు రూరల్ మండలం గుడివాకలంక గ్రామం నుంచి భారీ ఎత్తున మన తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవడం జరిగింది. కాబట్టి వీరందరూ కూడా మన దెందులూరు నియోజకవర్గం తరపున, ఏలూరు మండలం తరపున, మన ఇన్ఛార్జి వర్యులు చింతమనేని ప్రభాకర్ ప్రభాకర్ గారి తరపున వీరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. తొంభై ఎనిమిది డెబ్బై ఎనిమిది కారు అడ్డు ఉందంట, కొంచెం దాన్ని తీయవలసిందిగా కోరుపాటు. తొంభై ఎనిమిది డెబ్బై ఐదు కారు నెంబరు తొంభై తీయవలసిందిగా కోరి ప్రార్థిస్తుంది.